Shivaya. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి భూమి మీద పెట్టకూడని కొన్ని పవిత్రమైన వస్తువుల గురించి మీకు తెలపబోతున్నాను. తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శాస్త్రోక్తంగా పూజా సామాగ్రిని భక్తి గౌరవాలతో చూడాలి. అందుకే ఈ క్రింది వస్తువులను భూమి మీద నేరుగా ఉంచరాదు. బంగారం, జపమాల, దీపము, కర్పూరము, సాలగ్రామము, తమలపాకులు, నైవేద్యం. నైవేద్యం అంటే దేవునికి ప్రసాదంగా అర్పించిందండి. పువ్వులు, పూజా ద్రవ్యములు, చందనము, పుస్తకాలు, పురాణ శాస్త్ర గ్రంథాలండి. శివలింగము, రత్నములు, తులసి, యజ్ఞోపవీతము, శంఖము, గంట ఇవన్నీ కూడా నేరుగా భూమి మీద పెట్టరాదు. ఇలా పెట్టినచో పవిత్రత మరియు శుద్ధి, శక్తి తగ్గుతాయని శాస్త్రోక్త నమ్మకం అండి. కాబట్టి వీటిని ఎప్పుడు పవిత్ర పీట మీద లేదా శుభ్రమైన వస్త్రంపై లేదా పూజా స్థలంలో మాత్రమే ఉంచాలి. వీడియోలో భూమి మీద పెట్టకూడని కొన్ని పవిత్రమైన వస్తువుల గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్, సెలవు, శుభం అండి.